హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇలాంటి పైపింగ్ వేశారంటే మీరు మనీ అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను కదా, ఇలా ఖర్చు కనిపించకుండా. ఇలా ఇక్కడ బుట్ట దగ్గర కూడా ఒక పైపింగ్ వేశాను. ఇలా బుట్ట హ్యాండ్స్ ఇది వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ వీలు కాలేదు. ఇలా పైపింగ్ తోటి మనము బుట్ట హ్యాండ్స్ అనేది కుట్టాం కదా. దీనికోసం వచ్చేసి నేను నెక్ పీస్ తోటి పైపింగ్ వేస్తున్నానండి. ఇది ఒక మోడలు. దీనికోసం మనం నెక్ ఎంత ఉందో అంత ఈ థ్రెడ్ అనేది మెజర్ చేసుకున్నాను. ఇలా మెజర్ చేసిన తర్వాత మనకు శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్లో, అంటే బ్లౌజ్కి ఆపోజిట్ కలర్లో ఉంటుంది కదా శారీ, ఆ ఆపోజిట్ కలర్ అనేది మనం తీసుకొని ఇలా క్రాస్లో, అంటే 1 ఇంచ్ వెడల్పుతోటి ఇలా క్రాస్లో నేను పీసెస్ అనేది కట్ చేస్తున్నాను. పైపింగ్కి ఎప్పుడైనా సరే అండి మనం క్రాస్లో తీసుకోవాలి. మన నార్మల్ పైపింగ్ వేసామంటే ఇంచు పావు వెడల్పు తీస్తాం కదా, ఇది ఇన్విజిబుల్ అంటే నెక్ పీస్ తోటి ఇన్విజిబుల్లో ఇది పైపింగ్ వేస్తున్నాను. దీనికోసం వచ్చేసి నేను ఇంచు వెడల్పులోనే తీసుకున్నానండి. ఇవి రెండు పీసెస్గా కట్ చేసాం కదా, ఈ రెండు పీసెస్ని ఇలా జాయింట్ పెట్టేసుకున్నాం. ఇలా రెండింటిని జాయింట్ పెట్టాం కదా, ఆల్రెడీ మనం హ్యాండ్స్కి వేసాం కాబట్టి ఓన్లీ నెక్కు మాత్రమే, నెక్ కోసం మాత్రమే కాబట్టి నేను రెండు పీసెసే కట్ చేసుకున్నాను. దీనికోసం వచ్చేసి మనము డబల్ పాదం తీసేసి ఇలా సింగిల్ పాదం అనేది వేసుకోవాలి. డబల్ పాదంతో కూడా వేస్తారండి పైపింగ్, కానీ మనకి అంత నీట్గా రాదు. అది అటు ఇటు కదలడం వల్ల మనకి థ్రెడ్ మీదకి స్టిచెస్ అనేది పైకి ఎక్కేస్తే అంత నీట్గా అనిపించదండి. ట్రై చేశాను నేను, సింగిల్ పాదంతో వచ్చినంత నీట్గా డబల్ పాదంతో పైపింగ్ రాదు. ఇది వచ్చేసి 1 ఇంచ్ వెడల్పు తీసుకున్నాం కదా, ఇలా మిడిల్కి పెట్టేసుకొని మనము దీన్ని లోడింగ్ చేసుకోవాలి. ఈ లోడింగ్ చేసుకునేటప్పుడు మనము అంత ఈవెన్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా మన థ్రెడ్కు దగ్గరగా వచ్చేలాగా ఈ స్టిచెస్ అనేది వేసుకోవాలి. దీంతో మనం డైరెక్ట్ వేసామంటే ఇంచు పావు లేదా ఇంచున్నర వెడల్పు తీసుకోవాలండి పైపింగ్ క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసి నేను నెక్ పీస్ తోటి ఇన్విజిబుల్ చేస్తున్నాను కాబట్టి నేను ఇంచు వెడల్పే తీసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి లుక్ బాగుంటుందండి. మనీ ఇచ్చేదాన్ని బట్టి వేస్తానండి. ఇది మనకు కొంచెం వర్క్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే కొంచెం టైం అనేది తీసుకుంటుంది కాబట్టి దీనికి నేను 70 రూపీస్ వరకు ఎక్కువగా ఛార్జ్ చేస్తాను. నార్మల్గా వేసానంటే 50 తీసుకుంటానండి, ఇలా ఇన్విజిబుల్ వేసానంటే 70 తీసుకుంటాను, అంటే నెక్ పీస్ తోటి ఇన్విజిబుల్. అలా కాకుండా నెక్ పీస్ కూడా లేకుండా డైరెక్ట్ ఇన్విజిబుల్ చేశానంటే 100 వరకు ఛార్జ్ చేస్తాను. ఇట్లా వారు ఇచ్చే అమౌంట్ని బట్టి నేను వారికి వర్క్ అనేది చేస్తాను. వాళ్ళు ఇవ్వగలిగిన అమౌంట్లోనే వర్క్ అనేది చేసిస్తాను. అందరికీ ఇలానే చేసామంటే మన టైం వేస్ట్ చేసుకుంటే అందులో మనం ఇంకా వేరే ఏమైనా వర్క్ చేసుకోవచ్చు కదా ఆ టైంలో అనేసి ఇచ్చే మనీని బట్టి కస్టమర్ని బట్టి నేను ఈ పైపింగ్ అనేది చేస్తాను. నేను పైపింగ్ వచ్చేసి 4 రకాలుగా చేస్తానండి. ఇలా థ్రెడ్ని పెట్టేసుకొని మనం లోడింగ్ చేస్తున్నాం కదా, ఇలా చివరి దాకా ఇలా థ్రెడ్ను ఈవెన్గా ఉండేలాగా లోడింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక పద్ధతి అండి. డైరెక్ట్ పీస్ తోటే వేసేది ఒక పద్ధతి. అలా కాకుండా మనము లైనింగ్ మధ్య బ్లౌజ్ మధ్య పెట్టేస్తాం కదా ఫుల్ ఇన్విజిబుల్, అదొక పద్ధతి. అలా కాకుండా ఈ థ్రెడ్ లోడింగ్ చేసుకోకుండా కూడా ఒక పద్ధతి వేస్తానండి. అది నేను స్టార్టింగ్లో వేసేదాన్ని, కానీ ఇది నేర్చుకున్న తర్వాత అది వేయాలనిపిస్తలేదు. ఈ 3 రకాల్లో వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి ఈ పైపింగ్ అనేది వేస్తాను.
ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసి ఫుల్ ఇన్విజిబుల్ వేసానండి. నెక్కి వచ్చేసి ఇలా నెక్ పీస్ తోటి ఇన్విజిబుల్ చేస్తున్నాను. ఇలా మనం లోడింగ్ చేసిన ఈ క్లాత్ని వచ్చేసి దీనిపైన ఉంచేసుకొని దీనిపైన ఇలా నెక్ పీస్, అంటే మనం మామూలు బ్లౌజ్కి నెక్ పీస్ ఎలా వేస్తామో అలా నెక్ పీస్ని క్రాస్లో కట్ చేసుకొని జాయింట్ పెట్టేసుకున్నాను. ఈ రెండింటి మిడిల్లో బ్లౌజు మధ్యలో నెక్ పీస్ మధ్యలో పెట్టేసుకొని లోడింగ్ చేసిన క్లాత్ని అనేది కుట్టేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మీకు డైరెక్ట్గా అంటే స్టార్టింగ్లో రాదండి. ఫస్ట్ మనం లోడింగ్ చేసుకునే పీస్ని కుట్టిన తర్వాత ఈ నెక్ పీస్ వేసుకుంటే బాగుంటుంది. అంటే స్టార్టింగ్లో నేర్చుకునే వారికి. నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి రెండింటిని ఇలా మేనేజ్ చేస్తూ వేస్తున్నాను. ఈ లోడింగ్ చేసిన ఈ థ్రెడ్ సైడ్ ఉన్న థ్రెడ్ ఉన్నది వచ్చేసి మనం బ్లౌజ్ సైడ్ పెట్టుకోవాలి. ఖర్చు వచ్చేసి మిషన్ సైడ్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఈ లోపల పీస్ వచ్చేసి ఇన్విజిబుల్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇలా ఇలా రెండింటిని ఒక ఈవెన్లో వచ్చేలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి ఎక్కువగా బొటిక్లో చేస్తారండి ఇలాంటి ఇన్విజిబుల్, ఎందుకంటే వాళ్ళు అడిగినంత మనీ ఇస్తారు కాబట్టి. నార్మల్ షాపుల్లో కానీ ఇంట్లో కానీ ఇంత నీట్ ఫినిషింగ్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి మనం వర్క్ చేయాలన్నట్లు చేస్తారు. నేను కూడా అంతేనండి, వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి ఈ నెక్ పీస్ అనేది వేస్తాను. ఇలా వేయడం నేర్చుకోండి. మీరు ఒక 20 ఎక్స్ట్రా అడిగినా మీరు మామూలుగా వేస్తున్న పైపింగ్ కంటే ఒక 20 ఎక్స్ట్రా అడిగినా ఇస్తారు. ఇది వచ్చేసి స్టార్టింగ్ చేసే వాళ్ళకి అంత కరెక్ట్గా రాదండి. కాబట్టి ఫస్ట్ మనం ఈ లోడింగ్ చేసిన క్లాత్ కుట్టిన తర్వాత పైనుంచి నెక్ పీస్ వేయండి. ఈ రెండు ఇలా మేనేజ్ చేయాలంటే స్టార్టింగ్లో రాదు. నేను ఫస్ట్లో అలానే వేసేదాన్ని. నాకు అలవాటు అయిన తర్వాత ఈ రెండింటిని ఒకేసారి ఇలా కుట్టు వేస్తున్నాను. అంటే మనకు ఒక కుట్టు అనేది ఎక్స్ట్రా వేయడం అవుతుంది అలా కుట్టడం వల్ల. కానీ స్టార్టింగ్ రాని వారికైతే ఫినిషింగ్ నీట్గా రావాలంటే అలానే కుట్టుకోవాలి. ఇలా రెండు ఈవెన్గా వచ్చేలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మిడిల్లో ఈ పీస్ని పెట్టేసుకున్నాను. మనం కొంచెం దూరమే అండి, ఒక 2-2 ఇంచులు అనేది ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలి. అలా కాకుండా లాంగ్ మీద పట్టేసుకున్నామంటే మనకి ఇది కుట్టు కరెక్ట్గా వస్తుందో రాలేదో, ఖర్చు అనేది ఉందో లేదో అనేది తెలియదు. కాబట్టి నేను ఒక 1.5 ఇంచు దాకా ఇలా సరి చేసుకుని కుట్టుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ క్లాత్ అనేది సరి చేసుకుంటున్నాను. ఇలా అడుగున వచ్చేసి మనకు పావించు ఖర్చు అనేది రావాలండి కరెక్ట్గా. చూసారు కదా, ఇలా ఇలా రెండింటి మధ్యన వేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ పైపింగ్కి వచ్చేసి 70 వరకు ఛార్జ్ చేస్తానండి. మామూలుగా డైరెక్ట్ వేస్తే 50. అలా కాకుండా బ్లౌజ్కు మెయిన్ పీస్కు లైనింగ్కి మధ్యన పెట్టేసామంటే 100 వరకు కూడా తీసుకుంటాం. అంటే నాకు అలాంటి కస్టమర్స్ ఉన్నారు. దీనికింత దీనికింత అంటే దేనికి అది ఇవ్వగలరు. అలా ఇవ్వగలిగిన వారికే నేను పైపింగ్ అలా వేస్తాను. లేదండి మేము నార్మల్గానే 50నే ఇస్తామంటే నేను ఎప్పుడు వేసే పైపింగ్ వేసేస్తాను. ఇలా దీన్ని మేనేజ్ చేసుకోవడం కొంచెం స్టార్టింగ్లో కష్టం ఉంటుంది, కానీ అలవాటు అయిపోతే ఈజీనేనండి. ఇలా ఫస్ట్ మనం లోడింగ్ చేసిన పీస్ని పెట్టేసుకొని దానిపైన ఇలా నెక్ పీస్ని ఇలా సవరించుకుంటూ వేస్తున్నాను.
కింద మన బ్లౌజ్ మీద ఈ ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు వచ్చేలాగా ఇలా లోడింగ్ చేసిన పీస్ని పెట్టేస్తున్నాను. దానిపైన ఈ పీస్ని పెట్టేసుకుని కుట్టు వేస్తున్నాను. ఒక 1 ఇంచు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అలా కాకుండా లాంగ్ మీద పట్టేసుకున్నామంటే అడుగు నా ఖర్చు కరెక్ట్గా రాదండి. ఇలా కొంచెం కొంచెమైనా మనం వేసుకుంటే నీట్గా వస్తుంది. కొంచెం టైం పడుతుంది కానీ నీట్ ఫినిషింగ్ వస్తుంది కదా మనకు. అలా ఖర్చు లేకుండా కుట్టుకుని వెళ్ళిపోయామనుకోండి, తర్వాత ఆ పీస్ జారిపోతే మనకు పెద్ద పని అవుతుంది. అలా కాకుండా ముందే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టామంటే ఈజీగా ఉంటుంది. ఇలా చివరి దాకా ఒకటే ఖర్చు వచ్చేలాగా కుట్టు వేసుకున్నాను. ఇలా మనము లోడింగ్ చేసుకున్నది ఒక 1 ఇంచు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగే వేసుకోవాలండి. ఎందుకంటే రౌండింగ్ దగ్గర మన క్లాత్ అనేది ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు. కాబట్టి నెక్ పీస్ కొంచెము పైపింగ్ పీస్ కొంచెం ఎక్కువగా తీసుకున్న కటింగ్ చేసేయచ్చు అండి. అదే తక్కువ పడ్డదంటే ఇబ్బంది అవుతుంది కదా. ఇలా నాకు కావాల్సినంత ఉంచేసుకుని ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేసాను. ఇప్పుడు చూసారా ఇది ఎంత నీట్గా ఉందో. తర్వాత వచ్చేసి మనం మామూలుగా నెక్ పీస్ ఎలా వేస్తామో అలా ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి ఇలా ఈ వేస్ట్ క్లాత్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆ చివరిలో ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ ఖర్చును ఇందులోకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. వేసుకొని ఈ చివర మన పైపింగ్ ఆనుకొని ఒక కుట్టు రావాలి. మనం నెక్ పీస్ వేస్తే చివర్లో కుట్టు వస్తాం కదా, సేమ్ అదే విధంగానండి. దీనికి ఓన్లీ లోడింగ్ చేసుకోవడమే ఎక్స్ట్రా పని, మిగతాదంతా మనం నెక్ పీస్ ఎలా వేస్తామో అలానే వేసుకోవచ్చు. ఇలా అంతా ఈవెన్గా పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఉంచుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ తక్కువ వేసామంటే హెమ్మింగ్ చేసినప్పుడు అంత నీట్గా రాదండి. అంతే ఖర్చు అనేది ఈవెన్గా ఉండేలాగా వేసుకోండి. పైపింగ్ వేసినా సరే నెక్ పీస్ వేసినా సరే మన ఇంచు సారీ అండి పావు ఇంచు కంటే ఎక్కువ ఖర్చు ఉండకూడదు. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ పైపింగ్ నానుకొని కుట్టు వేస్తున్నాను. పైపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. పాత వీడియో చెక్ చేశారంటే మీకు ఎలా పైపింగ్ వేయాలనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి నాలుగో పద్ధతి అండి. నేను అదే కస్టమర్ ఇచ్చే అమౌంట్ని బట్టి వేస్తాను అన్నాను కదా, వీలైనంత వరకు ఈ 3 పద్ధతులే వాడతానండి. లోడింగ్ చేయకుండా వేసే పద్ధతి స్టార్టింగ్లో వేసేదాన్ని కానీ అది నాకు అంతగా నచ్చదు. ఈ 3 పద్ధతుల్లోనే వేస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, యూజ్ అవుతాయి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా అంతా ఖర్చు ఈవెన్గా ఉండేలాగా కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు చాలా వరకు నార్మల్ బ్లౌజ్ కుట్టియడం చాలా తక్కువ అండి. ఎక్కువ శాతం పైపింగే ఇస్తున్నారు. అమౌంట్కి ఆలోచన చేయట్లేదు కస్టమరు, నీట్గా ఉండాలని ఆలోచన చేస్తున్నారు. 100లో మేము 100 బ్లౌజులకు ఒక 20 బ్లౌజుల కంటే నార్మల్ కుట్టమండి, 80 బ్లౌజులు పైపింగ్ వేసేస్తుంటాం ఎక్కువ శాతం.
ఇప్పుడు మనకి ఆలోచన చేయట్లేదండి, నీట్ ఫినిషింగ్ కావాలంటున్నారు కస్టమర్. అలాంటి కస్టమర్ ఉన్నారంటే మనకి ఇబ్బంది ఉండదు. కొందరు అలా కాకుండా నీట్ ఫినిషింగ్ కావాలంటారు, అమౌంట్ ఇవ్వమంటారండి. అలాంటి కస్టమర్ మనకు లేకపోయినా పర్లేదు, మన కష్టాన్ని వాళ్ళు క్యాష్ చేసుకోవాలంటారు కదా, అలాంటి కస్టమర్ అయితే నేను వద్దనుకుంటానండి. 1-2 సార్లు చూసేస్తాను. అలా అమౌంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారంటే నేను కుట్టనని చెప్పేస్తానండి. అలా చెప్పడం బెటర్. కుట్టిన తర్వాత మనం నష్టపోవడం కంటే ముందే చెప్పాలి, దీనికి ఇంత అమౌంట్ తీసుకుంటాము, మీకు నచ్చితేనే కుడతా, లేకుంటే నార్మల్ కుట్టేస్తానని చెప్తానండి. అలాంటి వారు నాకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఈ మధ్య కుట్టనని చెప్పేసి వాళ్ళని వదిలించేసుకున్నాను. మనకి పైపింగ్ క్లాత్ కొనాలి, పైపింగ్ థ్రెడ్ కొనాలి కదండి. అదే కాకుండా మనకు టైం కూడా ఎక్కువ పడుతుంది. ఆ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటాం మన మనీ రానప్పుడు, కాబట్టి చెప్పేయాలి వాళ్ళకి. ఇలా మొత్తం నీట్గా వేసాం కదా. వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ ఎంత పెట్టే కాడికి ఎంత క్లాత్ ఉంటుందో దాన్ని మాత్రమే ఉంచేసుకుని ఎక్స్ట్రా ఖర్చు మొత్తాన్ని కట్ చేయాలి. ఈ కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, అడుగున బ్లౌజ్ పీస్ రాకుండా కట్ చేసుకోండి. అలా కాకుండా మనం ఫాస్ట్గా కట్ చేసామంటే అడుగున బ్లౌజ్ పీస్ పడ్డదనుకోండి, మనం కుట్టినదంతా వృధా అయిపోతుంది. కాబట్టి ఓన్లీ ఈ వేస్ట్ క్లాత్ మాత్రమే వచ్చేలాగా సిజర్ కిందకి కట్ చేయండి. వీలైనంత వరకు లైనింగ్ బ్లౌజ్కి అయితే ఆ ప్రాబ్లం ఉండదండి. నార్మల్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఇలా కట్ చేసేటప్పుడు కింది పీస్ వస్తుందేమో, బ్లౌజ్ వస్తుందేమో అని కొంచెం భయంగా ఉంటుంది, కటింగ్ అయిపోతుంది కదా. ఇలా లైనింగ్ బ్లౌజ్ అయితే మందం మీద రాదండి, ఓన్లీ నెక్ పీస్ మాత్రమే వస్తుంది. అది కట్ చేసేటప్పుడు బిగినర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా మొత్తం వేస్ట్ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం నెక్ పీస్ వేస్తే ఎంత ఫినిషింగ్ వస్తుందో అదే ఫినిషింగ్ వస్తుంది, అలానే పైపింగ్ అనేది కూడా వస్తుంది. అలా కాకుండా మనం ఇప్పుడు పింక్ కలర్ క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నాం కదా, అది ఇలా అడుగు ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ పెట్టామంటే చూడ్డానికి అంత లుక్ ఉండదండి. అదే గ్రీనే వేసామనుకోండి, ఓన్లీ మిడిల్లో మాత్రం ఈ క్లాత్ ఉంటుంది కాబట్టి చూడ్డానికి నీట్గా ఉంటుంది. ఇలా వేసాం కదా, దీన్ని ఇలా అడుగు ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టామంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, అడుగును చూడ్డానికి కూడా మనకి గ్రీన్ క్లాత్ ఉంది కాబట్టి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. అలా కాకుండా పింక్ ఉండిందంటే చూడ్డానికి అంత లుక్ ఉండదు. ఇలా కస్టమర్ని బట్టి మీరు పైపింగ్ అనేది వేయండి, వారు ఇచ్చే మనీని బట్టి పైపింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇంత నీట్ ఫినిషింగ్ రావాలంటే ఇలా పైపింగ్ వేసుకున్నామంటే మన కస్టమర్ దగ్గర డిమాండ్ చేసి కూడా అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో చూసినందుకు thank you.